గుండు కుట్టడం అయిపోయిన వెంటనే అలా పాపకైతే స్నానం చేపించి చెవులైతే కుట్టిపించామన్నమాట. ఫస్ట్ అయితే మేనమామని తాకిమని చెప్పారు. వాళ్ళే సాంగ్యం తెస్తారు కదా పోగులు అనేవి. ఫస్ట్ జస్ట్ ఊరికే అట్లా తగిలిచ్చి తర్వాత గుండు చేసిన ఆయన అయితే కుట్టాడు. యాక్చువల్గా మేము బయట కుట్టించుకోవాలనుకున్నాము షాప్లో, అందుకంటే వీళ్ళు ఎలా కుడతారో ఏంటో మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి మేము బయట కుట్టించుకోవాలనుకున్నాము. కానీ వాళ్ళు ఒప్పుకోలేదు, అక్కడే కుట్టించుకోవాలి అని అన్నారు. ఇంకా ఎందుకులే అని చెప్పి అందరూ బాగా కుడతారు అనేసరికి కుట్టించాము. మా పాప అయితే ఫుల్ ఏడ్చింది. అసలు నాకైతే వద్దనిపించేసింది, అంత ఏడ్చింది. మా పాపకి కమ్మలంటే బాగా పిచ్చి, రోజు ఏడ్చేది కమ్మలు పెట్టమని. కానీ అప్పుడైతే వద్దు వద్దని బాగా ఏడ్చింది. నాకైతే భలే బాధేసింది. ఫైనల్గా అయితే ఎలాగోలా కుట్టేశారు, బాగానే కుట్టారు వాళ్ళు కూడా. మళ్ళీ మళ్ళీ పని లేకుండా అక్కడే అయిపోయింది. Do subscribe my channel for more videos. ఒక లైక్ చేయండి ప్లీజ్.